ఎందుకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు? ఈ కుమారుడు మనకు ఎందుకు అనుగ్రహించబడ్డాడు? మొదటిది ఎందుకు వచ్చాడట ఆయన? చీకటిలో ఉన్న ప్రజలను వెలుగు నింపడానికి, పాపములో ఉన్న ప్రజలను పరిశుద్ధతలో నింపడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. రెండవది ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకు ఆయన లోకానికి రావాల్సి వచ్చింది అన్నట్టయితే, సంతోషము లేని ప్రజలలో, దుఃఖము కలిగిన ప్రజలలో, నింద అవమానములతో ఉన్న ప్రజలలో సంతోషము నింపడానికి ఆ యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు. మూడోది ఎందుకు వచ్చాడు తెలుసా? పాప భారముతో నీ కష్టము, నీ బాధ నీవే మోసుకొని ఎవ్వరూ నా బాధ మోయలేవని నువ్వు తిరుగుతున్న సమయంలో నీ భారం మోసే కొడుకు ఒక ఆయన పుట్టాడు. ఆయనే నా ప్రభు అయిన యేసు ప్రభు. నీ కాడిని విరిచి వేస్తాడు. ఆయన నీ భారమును తీసివేసి నీకు తోడుగా నిలబడతాడు. నాలుగో మాట, ఎందుకు వచ్చాడంటే ఆయన ఈ లోకానికి? మన యుద్ధములు, మన హృదయాల్లో ఉన్న అంతరంగ పోరాటము, అది ఎవరి వల్ల కాదు ఆపడము, అది ఎవరికి అసాధ్యమైనటువంటి అంతరంగ పోరాటములను ఆపడానికి, మనుషుని ఆలోచనలు, చెడు ఆలోచనలు ఆపడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసయ్య దగ్గరికి వస్తే నీ హృదయాన్ని ఏం చేస్తాడు ఆయన? హృదయంలో ఉన్న చెడు ఆలోచనలు కాల్చివేస్తాడు, మంచి ఆలోచనలు పుట్టిస్తాడు ఆయన. ఆఖరి మాట, నీ కుటుంబంలో నీతిని న్యాయములు కలిగిన పరిపాలన చేస్తాడు. ఒక భర్తను, ఒక భార్యను, ఒక పిల్లలను ఎలా చూసుకోవాలో, కుటుంబంలో ఎలా ఉండాలో, సమాజంలో ఎలా ఉండాలో, దేశాన్ని ఎలా ప్రేమించాలో, ప్రజలను ఎలా ప్రేమించాలో చక్కగా ఆయనని మనకేం చేస్తాడు? నేర్పిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక.